అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఐఆర్ ప్రకటనపై సంచలనం, ముప్పై శాతం కేబినెట్ భేటీ షురు, కీలక అంశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెల ముప్పై ఒకటిన ఏపీ కేబినెట్ భేటీ. ఆంధ్రప్రదేశ్ రైతులకు రుణమాఫీపై చర్చ. రుణమాఫీ విధి విధానాలపై కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం. అలాగే ఉద్యోగులందరికీ కూడా కొత్త పీఆర్సీ వచ్చేలోగా ఐఆర్ ఇచ్చే యోచనపై చర్చ అయితే జరుగుతుంది. So maximum twenty five to thirty percentage అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ప్రభుత్వం అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటేజ్ ఇచ్చేందుకు అవకాశం ఇస్తున్నట్లుగా సమాచారం. అయితే మ్యాక్సిమం క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులందరికీ కూడా కొత్త పీఆర్సీలో పాటు ఈలోగా వచ్చే ఐఆర్ ప్రకటనపై పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలపై కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వచ్చే ఎన్నికల మేనిఫెస్టో కూడా ప్రకటిస్తారు. డిఎస్సి నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ అంటే ముందుగా టెట్ అయితే ప్రకటిస్తారండి. ఎందుకంటే టెట్కి సంబంధించి విధి విధానాలు తాజాగా రిలీజ్ కావడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాలు, జగనన్న కాలనీలపై చర్చ అయితే ఉంటుంది. పరిశీలనలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా చేయబట్టబోతున్నారు. రాజకీయ పరిస్థితిని బట్టి ఉచిత బస్సు ప్రయాణంపై నిర్ణయం అయితే ఉంటుంది. జిల్లా పర్యటనలు, ఎన్నికల కార్యాచరణ ప్రణాళికపై మంత్రులతో చర్చ అయితే జరగబోతుంది. సో ఈ విధంగా మనకి ఇంకొక త్రీ డేస్లోనే ఏపీలోకి ఏపీలో ఉన్నటువంటి ప్రజలకు కీలక అంశాలకు సంబంధించి అప్డేట్లు అయితే రాబోతున్నాయి. Thank you.